చిన్నపిల్లలు చూడండి ఒకసారి ఎలా నవ్వుతున్నారు. అబ్బో వాడికి ఏదో కోటి రూపాయలు వచ్చినట్టు కింద పడి మరీ నవ్వుతున్నారు. డబ్బుందని నవ్వారా? అందంగా ఉన్నారని నవ్వారా? ఇతరుల కన్నా వాళ్ళు ఎక్కువ మెరిసిపోతున్నారని నవ్వారా? ఈ పిల్లలు చూడండి, అందరూ సెల్ ఫోన్ పైకెత్తి సెల్ఫీలు తీస్తుంటే వీధిలో పిల్లలు, మన దగ్గర మా నాన్న ధనవంతులు కాదు, అమ్మ ధనవంతురాలు కాదు, ఇంట్లో డబ్బులు లేవు కాబట్టి రండి రా నేను కూడా సెల్ఫీ తీస్తానని చెప్పు పైకెత్తి చెప్పును పెట్టి తీస్తున్నాడు. ఆడు చెప్పు పైకెత్తడం, వీళ్ళంతా ఫోజులు ఇవ్వడం చూడండి, చెప్పులోకి చూస్తున్నారు వీళ్ళు, నిజంగా సెల్ ఫోన్లో చూస్తున్నట్టే. వాడు పైకెత్తింది మొబైల్ ఫోనా చెప్పా? ఇదిగోండి కోటేశ్వర్లు ఇద్దరు నడుచుకుంటూ వెళ్తున్నారు. భయంకరమైన వర్షం పడుతుంటే గొడుగు కూడా లేదు వాళ్ళ దగ్గర. అరిటాకు నెత్తిమే పెట్టుకుని, ఎరా రేపేం చేయాలనుకుంటున్నావు, హోంవర్క్ అయిందా, టీచర్ ఏమన్నారు, చక్కగా మాట్లాడుకుని నిండుగా సంతోషంగా వెళ్తున్నారు. గొడుగు లేదే, నాకు ఎవరు సాయం చేసేవారు లేరే, నాకు రికమెండేషన్ చేసేవారు లేరే, నాకు కారు లేదే, బండి లేదే, పిచ్చి ఆలోచనలు పక్కన పెట్టు. బతికున్నావా? నీలో జీవం పెట్టిన దేవుని బట్టి సంతోషించి దేవుని కనపరచు.